నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ బస్ స్టేషన్ 2 కోట్ల నిర్మాణ వ్యయంతో ఆధునీకరణ బస్ స్టేషన్ను గురువారం రోజున రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అదేవిధంగా మహిళలు వ్యాపార రంగంలో రాణించాలని సంచార చేపల విక్రయ వాహనాన్ని ప్రారంభించారు. ఈ బస్టాండ్ ఆధునీకరణలో క్రితం 8 ప్లాట్ఫారాంలు ఉంటే 3 అదనంగా మొత్తం 11 ప్లాట్ఫారాలు, అల్యూమినియం షీటింగ్, గ్రానైట్తో ప్లాట్ఫామ్ మరియు మెట్లు, drinking water, bus pass counter, మరుగుదొడ్లు, ఇతరత్ర నిర్మాణాలు నిర్మించినట్లు టీజీఆర్టీసీ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ 2023 డిసెంబర్ 9వ తేదీ నుంచి నేటి వరకు రవాణా చేస్తూ సక్రమంగా బస్సులు నడుపుతూ యాక్సిడెంట్ జరగకుండా బస్సుల్లో ప్యాసింజర్లను ప్రయాణం నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమం విజయవంతంగా ముందుకు పోతా ఉందని, 134 కోట్ల మంది ఒక సంవత్సరంలో ఫ్రీగా ప్రయాణం చేశారని, దాదాపు 4,500 కోట్ల విలువ ప్రభుత్వం తరపున ఆర్టీసీకి అందుతుందని అన్నారు. ఈ బస్టాండ్ హుస్నాబాద్ చుట్టుప్రక్కల గల 129 గ్రామాల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ప్రజలను సురక్షితంగా గమ్యం చేర్చడంలో ఆర్టీసీ అధికారుల అందరి సహకారం ఉందని అన్నారు. పర్యావరణ సంరక్షణకు ఎలక్ట్రికల్ బస్సులు తీసుకువచ్చామని, ఇంకా తీసుకువస్తున్నామని తెలిపారు. రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుపుకుంటున్నామని, రవాణా శాఖ తరపున అందరూ ప్రాణాలు కాపాడడం కోసం తగిన చర్యలు తీసుకుంటున్నామని, ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నామని అన్నారు. అలాగే కార్గో సేవలు వినియోగించుకోవాలని సూచించారు. హుస్నాబాద్ను మరింతగా అభివృద్ధి చేయడంలో నాతో పాటు అందరి సహకారం అవసరమని అందరికీ ధన్యవాదాలు మరియు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector M Manu Chowdary, municipal chairperson Akula Rita Venkanna, vice chairperson Elaini Anitha, single window chairman Bolisetti Shivaiah, జిల్లా గ్రంథాలయాల సంస్థ చైర్మన్ కేడం లింగమూర్తి, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ నాయకులు బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, వివిధ డిపోల రీజనల్ మేనేజర్లు, కౌన్సిలర్స్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పట్టణ ప్రజలు తదితరులు.
ముందుకు వెళ్తా ఉంటాము. దీంట్లో భాగంగానే మనకి మహిళలకి ఫ్రీ బస్ ట్రావెల్ ఏదైతే ఉందో దాంట్లో ఇందాక ఈడీ గారు మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్పారు, మనకి ఎంతమంది మహిళలు ముందు ఏదైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు వేరే ఏదైనా మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ తీసుకునేవారు. ఇప్పుడు బస్ లో సేఫ్ గా వెళ్ళి మళ్ళీ సేఫ్ గా సురక్షితంగా రిటర్న్. ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ మొదటిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఆధునీకరణ కార్యక్రమంలో భాగంగా మనకి మార్చిలో దీనికి ఫౌండేషన్ స్టోన్ వేసుకొని సుమారు 2 కోట్ల రూపాయలతోటి మనకి ప్రజలు ఇక్కడ ప్రయాణించే వారందరికీ కూడా అన్ని కావాల్సిన అమెనిటీస్, సదుపాయాలు ఏవైతే కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రయాణం అనేది సాఫీగా జరగాలి అన్న ఉద్దేశంతో మనకి ఈరోజు ఇక్కడ బస్ స్టేషన్ మొత్తంలో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, వెయిటింగ్ హాల్ ఇంప్రూవ్మెంట్ కావచ్చు, మనకి పోర్టికో ఎంట్రన్స్ దగ్గర మంచిగా నీట్ గా బస్ స్టేషన్ హుస్నాబాద్ అని దాన్ని డిజైన్ చేయడం కావచ్చు, ఇట్లా ఎన్నో మనకి ఇక్కడ ఓవరాల్ యాక్టివిటీస్ టేకప్ చేశారు. అంతా కూడా టేకప్ చేసింది ఒకే ఒక లక్ష్యంతో, పబ్లిక్ కి ఎక్కడా కూడా ఇబ్బంది జరగకూడదు, ప్రయాణం చేసేటప్పుడు అన్ని మౌలిక వసతులు ఉండాలి, వారికి ఎక్కడా కూడా ఇబ్బంది కలగకూడదు అన్న ఉద్దేశంతో ఇది టేకప్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మనకి బస్సెస్ వచ్చి ఆగినప్పుడు 8 ఉన్నవి కాస్త 11 మనకి బస్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా కౌంటర్స్ లాగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా రిజర్వేషన్ కావచ్చు, టికెట్ కౌంటర్స్ కావచ్చు, వాటిని కూడా మెరుగుపరిచారు. ఇట్లా అన్ని అంశాలని కవర్ చేస్తూ ఓవరాల్ గా మనకి బస్ స్టేషన్ ని మోడర్నైజ్ చేశారు. సో ఈ బస్ స్టేషన్ మోడర్నైజేషన్ వల్ల హుస్నాబాద్ ప్రజలకు మాత్రమే కాదు, మనకి చుట్టుపక్కల ఉన్న అక్కన్నపేట కావచ్చు, కోహెడ కావచ్చు, వివిధ జిల్లాల నుంచి వచ్చే ప్రజలు కావచ్చు, మనకి ఇప్పుడు ఈ నేషనల్ హైవే అవ్వటం వల్ల మెదక్ నుంచి ఎల్కతుర్తి వెళ్తున్న హైవే మీద మనకి ఫ్రీక్వెంట్ గా బస్సెస్ మూవ్మెంట్ ఉంటుంది. మెదక్ జిల్లా
మంత్రివర్యులు గెలిచిన తర్వాత హుస్నాబాద్ పట్టణానికి మరి పార్టీలకు అతీతంగా మనం ప్రజల కోసం పనిచేయాలి, ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేయాలనే ఉద్దేశంతో హుస్నాబాద్ పట్టణంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పూర్తయిన వాటికి ఇనాగ్రేషన్స్ చేయడము కానివ్వండి, మరి కొత్తగా టీవీఎఫ్ఐడిసి నిధుల ద్వారా కూడా ఫౌండేషన్స్ వేసుకోవడం కానివ్వండి, అన్నీ చేస్తూ అందులో భాగంగానే మరి హుస్నాబాద్ బస్ స్టాండ్ను కూడా రవాణా శాఖ మంత్రివర్యుగా ఉండి మరి ఇక్కడ ప్రజల ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా మరి ఆధునీకరణ చేసుకోవడం అనేది 2 కోట్లతోటి చాలా సంతోషకరం. ఒకప్పుడు చూస్తే ఇదంతా కూడా దుమ్ముతోటి అట్లా ఉండేది. మరి ఇంత చక్కగా మనకు ఒక గ్రీనరీగా మరి రెనోవేషన్ కూడా చాలా బాగుంది. మరి ఇంతటి సహకారాన్ని అందించి మంత్రివర్యులు చక్కగా ఈ బస్టాండ్ను రూపురేఖలే మార్చుకొని ఎంతో అందంగా కనిపిస్తుంది. ప్రయాణికులకు ఆహ్లాదకరంగాను మరి వాళ్ళ ఫెసిలిటీస్కు అనుగుణంగా రూపుదిద్దించినందుకు మంత్రి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
41 సంవత్సరాల క్రితం ఈ బస్ స్టాండ్ ఓపెన్ అయింది. అప్పుడు సంగంరెడ్డి సత్యనారాయణ రవాణా మంత్రి ఉండే, అప్పుడు బొప్పరాజు లక్ష్మీకాంతరావు సాబ్ ఎమ్మెల్యే ఉండే. ఈ ల్యాండ్ను ప్రత్యేకంగా బుచ్చిరామరెడ్డి వాళ్ళ అన్నదమ్ముల స్థలం తీసుకొని ఈ బస్ స్టాండ్ ఓపెన్ చేశారు. ఈ బస్ స్టాండ్ చాలా పాతబడ్డం కామన్నా మన మంత్రివర్యులు మంత్రి అయిన తర్వాత దీన్ని ఆధునీకరించాలి అని ప్రత్యేకంగా తను వచ్చినాక మొట్టమొదలు 5 పనులు 10 పనులలోనే ఈ బస్ స్టాండ్ను ఆధునీకరించడానికి నిర్ణయం తీసుకున్నారు. చాలా ఆధునీకరించారు. దీన్ని మనం ఇప్పుడు మన రైతు గారు మాట్లాడినట్టు మనందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది కూడా భవిష్యత్తులో. హుస్నాబాద్ నుంచి వరంగల్ పోయినా వరంగల్కు చదువు కోసం పోతారు, అక్కడ హెల్త్ అంటే ఎంజిఎం కోసం పోతారు, ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ కోసం పోతారు, సింగరేణి కోసం కూడా ఎక్కువ మంది పోతారు. మరి అక్కడికి కూడా బస్సే కావాలి. వయా బిజినెస్కు సిద్దిపేట హైదరాబాద్ పోవాలన్నా బస్సే కావాలి. మిగతా ఆ చదువుల కోసం కానీ ఒకప్పుడు మనం బాగా వాడేది కరీంనగర్, కరీంనగర్ కూడా బస్సే కావాలి. అలా లక్కీ ఏంటంటే మనకు రోడ్ రవాణా మార్గం తప్ప సముద్ర మార్గం లేదు, రైలు మార్గం లేదు, విమాన మార్గం లేదు, బస్ మార్గమే తప్ప. మళ్ళా మొన్న దురదృష్టం ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత ఎక్కువ మంది సొంత బస్సులు, సొంత కార్లు, సొంత వెహికల్ కొన్నాక మన బస్సులకు ఒత్తిడి తగ్గింది. ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చినాక రోజు 9 కోట్ల రూపాయల ఆదాయం వస్తుండేనట్టు, అంటే కలెక్షన్ వస్తుండేనట్టు. అంతా అందులో 50% ఆడోళ్లకు మహాలక్ష్మి పథకంలో ఫ్రీ ఇచ్చే వరకు రోజు 8-9 కోట్లే వస్తుంది. అయినా లాభాల బాట మన హుస్నాబాద్ బస్ స్టాండే కాదు, ఇంకా మొత్తం రాష్ట్ర బస్ స్టాండ్ కూడా రావడం అనేది చాలా సంతోషకరం. ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే మన మంత్రి గారి గురువు చొక్కారావు కూడా రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు, మీరు కూడా రోడ్డు రవాణా శాఖ మంత్రి గారు, చాలా సంతోషం. ఎందుకంటే తర్వాత ఇంకొక విచిత్రం ఏంటంటే హుస్నాబాద్కు ఫస్ట్ డిపో మేనేజర్ ఇప్పుడు ఈడీ గారు, వారు కూడా ఖాన్ గారు, ముందు పేరు నాకు మర్చిపోయినా, వారు ఇప్పుడు ఈడీగా వచ్చి దీన్ని ఆధునీకరించే కార్యక్రమంలో కూడా ఉన్నారు. ఇంకా ఇక్కడ బస్ డిపో రావడానికి మేము సత్యనారాయణరావు గారు, ఆయన ఆర్టీసీ చైర్మన్ అంటే బొమ్మెకన్న గారు, అప్పుడు ప్రత్యేకంగా మనకు డిపో రావడానికి సత్యనారాయణరావు గారు మన ప్రభాకరన్నకు బొమ్మెకన్న బాగా దగ్గర వారు కూడా డిపో ఇచ్చారు. ఆ డిపో రావడం వల్ల మన దగ్గర కూడా ఇంకా బస్సుల సంఖ్య పెరిగింది. ఇంకా ఇక్కడ ఒక రిక్వెస్ట్ ఉన్నదన్న, హుస్నాబాద్ నుంచి హనుమకొండ పోవాలన్నా, హుస్నాబాద్ నుంచి సిద్దిపేట పోవాలన్నా మన డిపో బస్సులు కొద్దిగా పోతలేవు. ఆ డిపో ఈ డిపో నడుస్తున్నాయి. 8, 9 తర్వాత ఆ డిపోలు ఎక్కువ నడుపుతలేరు, ఈ డిపోలు ఎక్కువ నడుపుతలేరు. పర్టికులర్ టైంలో మన హుస్నాబాద్ బస్సులు అటు నుంచి ఇటు నుంచి కొద్దిగా నడపడానికి ఏమైనా అవకాశం ఉంటే మన వాళ్ళంతా చాలా రోజుల నుంచి అడుగుతా అంటారు, ఊరికే నీకు కూడా చెప్పమంటున్నారు. కాబట్టి అది మన అవకాశం ఉంటే ఒకటే సంస్థ, ఇక్కడ బస్సులాట నిజామాబాద్ పోతారట, వేరే బస్సుల వాళ్ళు వచ్చినట్టు అక్కడ కొద్దిగా నారాజ్ అవుతారట. మీ అంటే ఇదంతా పాతకాలంలో మీరు వచ్చిన తర్వాత ఇవన్నీ మార్చిపిచ్చారు. ఇంకా మన దగ్గర కరెంట్ బస్సులు వచ్చినాయి హైదరాబాద్, కరీంనగర్లో కూడా వచ్చినాయి, అంటే గ్యాస్ బస్సులు కూడా వచ్చినాయి. అవకాశం ఉంటే మన హుస్నాబాద్ కూడా భవిష్యత్తులో, ఇప్పుడు కాకుండా భవిష్యత్తులో అలాంటి ఏమైనా ఇప్పించే అవకాశం ఉంటే పరిశీలించాలని కోరుతూ సెలవు.
హుస్నాబాద్ గతంలో పెద్దలందరి ఆలోచన మేరకు ఏర్పడి మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల సౌకర్యాలకు పెంచాలనే ఆలోచనతోటి ఈరోజు దాదాపు 2 కోట్ల రూపాయలతోటి కొన్ని సౌకర్యాలను కలగజేయడం జరిగింది. ఇదే కొత్త ప్రారంభోత్సవం కాదు, కానీ కొంత ప్రజలందరికీ తెలవాలి రేపు అనే ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి ఆర్టీసీలో మహాలక్ష్మి పథకం కింద 134 కోట్ల మంది మహిళల్ని, 4,500 కోట్ల రూపాయల విలువ కలిగిన మహిళల్ని గత డిసెంబర్ 2023 9వ తేదీ నుంచి ఇవాళ వరకు రవాణా చేస్తూ, సక్రమంగా బస్సుల్ని నడుపుతూ, యాక్సిడెంట్ల శాతాన్ని తగ్గిస్తూ, బస్సులో పూర్తి శాతం బస్సులో ప్యాసింజర్లు ఎక్కించుకొని ప్రయాణం నడిపిస్తున్నటువంటి డ్రైవర్లకు, కండక్టర్లందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీరు ఒకసారి చప్పట్లు కొట్టి, ఎందుకంటే వాళ్ళ శ్రమతోటే ఇలా ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం తీసుకున్న కార్యక్రమం విజయవంతంగా ముందుకు పోతా ఉంది. 134 కోట్ల మంది ఒక సంవత్సరంలో ఫ్రీగా ప్రయాణం చేసినట్టు తక్కువ కాదు. దాదాపు 4,500 కోట్ల విలువ ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి సహకారం అందుతా ఉంది. ఇప్పుడే ఈ బస్ డిపో ఏర్పడినాడు మొదటి డీఎంగా ఉన్న వ్యక్తి ఎలా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా మళ్ళీ తిరిగి తాను మొదటి బస్ డిపో మేనేజర్ గా వచ్చిన ఈ డిపోను, ఈ బస్ స్టాండ్ అన్ని నాకంటే ఎక్కువగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి ఇంకా భవిష్యత్తు కార్యాచరణ తీసుకొని ఈ బస్ స్టాండ్ డిపో అన్ని కూడా బస్సుల సౌకర్యం మా సోదరులు కోరినట్టుగా జిల్లా కేంద్రానికి రాత్రి రావడానికో పోవడానికో ఇతరత్ర పాఠశాల పిల్లలకో గ్రామీణ ప్రాంతాలకో ఈ డిపో పరిధిలో ఉన్న 129 గ్రామాలకు పొద్దున్న సాయంత్రం తప్పకుండా 100కు 100% బస్సులో పోతా ఉంది. మంత్రి గారి ప్రాతినిధ్యం వహిస్తున్న బస్ డిపో నష్టాల నుంచి ప్రాఫిట్లోకి వచ్చి 41 లక్షల ఆదాయం లాభంకి వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అందరి సహకారంతో జరుగుతూ ఉంది. 100 మంది బస్సులు ఎక్కితే 69 మంది మహిళలు ఉచితంగా పోయే వాళ్ళ లెక్క చూపెడుతుంది మా సార్లు, 31 మంది మహిళ మగవాళ్ళు. దానికి అనుగుణంగా బస్సుల యొక్క ఇబ్బంది రద్దీ పెరిగింది కాబట్టి కొత్త బస్సులు తేవడానికి గతంలో 1350 బస్సులు పోతే కూడా కొత్తది ఒకటి కొనలే 10 ఏళ్లల్లా. మేము ఇలా 1000 బస్సులు, మళ్ళొక 1000 బస్సులు, మహిళా సంఘాలతో 600 బస్సులు కొంటా ఉన్నాం. గతంలో దాదాపు 3500 మంది రిటైర్మెంట్ అయిపోయినారు, ఒక్క ఉద్యోగం రాలే. కానీ ఇప్పుడు 3038 మంది ఉద్యోగులకు డ్రైవర్లు, కండక్టర్లు, ఇతర పోస్టుల పేరు మీద నియామక ప్రక్రియ ప్రారంభమైంది. కొత్తగా రాష్ట్రంలో ఆర్టీసీలో 3000 ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఈ విధంగా ఆర్టీసీకి సంబంధించి కొత్త జిల్లా కేంద్రమైన ములుగు, పెద్దపల్లిలో బస్ డిపోలు లేవు. అక్కడ 2 బస్ డిపోలు ఇచ్చుకున్నాం. చాలా ప్రాంతాల్లో బస్ స్టేషన్లకు సంబంధించి పెరిగిన రద్దీకి అనుగుణంగా బస్ స్టేషన్ల అభివృద్ధి కావాలనుకున్నారు. బస్సు స్టాండ్ల అభివృద్ధి పెంచుతా ఉన్నాం. ఇవాళ బస్సుల యొక్క ఆదరణ, మా ఊరికి బస్సు కావాలంటే మా ఊరికి బస్సు కావాలని అడిగేటువంటి ప్రజాప్రతినిధుల సంఖ్య పెరిగింది కాబట్టి ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులతో కలిసి రాష్ట్రంలో అవసరమైనన్ని ప్రతి గ్రామానికి ఆర్టీసీ బస్సు పోవాలి. ప్రయాణికులకు మనం ఉచితంగా మహిళలకు బస్సు ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు వాళ్ళ ప్రయాణాలు కొనసాగించడానికి సౌకర్యంగా బస్సులు ఏర్పాటు చేయాలి అనే ఆలోచనతోటి ముందుకు పోతా ఉన్నది. ఈ అవకాశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా అక్క చెల్లెలందరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు ఆర్థికంగా పక్క ఊరికి పోయి పనిచేయడానికి కానీ, పిల్లల దగ్గర పోయి వాళ్ళని కలిసి రావడానికి కానీ, బంధువుల ఇంటికి పోవడానికి కానీ, దేవాలయాల దగ్గర పోవడం కానీ మహిళలు పూర్తిగా తమ హక్కుగా ఈ రోజు బస్సు ప్రయాణాన్ని వినియోగించుకుంటున్నారు. ప్రభుత్వ బాధ్యతగా, ఆర్టీసీ బాధ్యతగా ఆ ప్రయాణికులందరూ సౌకర్యాలు కలిగజేయడంతో పాటుగా బస్సుల సంఖ్య పెంచే విధంగా కార్యక్రమాలు చేస్తా ఉంది. హైదరాబాద్ లాంటి నగరంలో ఇలా ఢిల్లీలో పొగ, మంచు కాలుష్యంతో అక్కడ ప్రజలు నివసించే పరిస్థితి లేకుండా అయింది. హైదరాబాద్ అట్లా కావద్దని ఎలక్ట్రికల్ బస్సులు కొత్తవి తీసుకొచ్చి హైదరాబాద్ లో పెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఆర్టీసీలో ప్రయాణికుల సౌకర్యం, ఆర్టీసీ కార్మికుల సంక్షేమం, సంస్థ పరిరక్షణ, ఈ మూడు నినాదాలతోటి ఆర్టీసీని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం ఆర్టీసీ కార్మిక సంఘాలు, ఆర్టీసీ కార్మికులు, కుటుంబాలు, ఆర్టీసీ ఉద్యోగులందరి సహకారంతో ప్రభుత్వం పూర్తిగా మద్దతు ఇచ్చే విధంగా తీసుకొని పోతా ఉంది. వాళ్ళకుండే సమస్యలు పరిష్కరించినాం. ఆర్టీసీ కార్మికులకు రావాల్సిన బకాయిలు ఇచ్చినాం. ఆర్టీసీ కార్మికులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆర్టీసీలో ఉండి చనిపోయిన కుటుంబాలకు కారుణ్య నియామకాలు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ తప్పకుండా ఆర్టీసీని మరింతగా రవాణా శాఖ మంత్రిగా తెలుగులో తెలంగాణలో ఇటీవల ఢిల్లీకి వెళ్ళినప్పుడు All India Transport Minister meeting మాట్లాడినప్పుడు కూడా మన రాష్ట్రంలో రవాణా పరమైన తగిన చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇదే సందర్భంలో రోడ్డు భద్రత మాసోత్సవాలు జరుగుతాయి. ఇంతకుముందు వారోత్సవాలు ఉంటుండే. దాని యొక్క ప్రాధాన్యత ఇప్పుడు కూడా రోజు యాక్సిడెంట్లో 20 నుంచి 30 మంది చనిపోతే 300-400 మంది కుటుంబానికి భారమై చనిపోకుండా బతుకుతూ ఆరోగ్యంగా ఇబ్బంది పడుతూ చాలా ఆర్థికంగా చితికిపోతా ఉన్నారు. దానికి సంబంధించి రవాణా పరంగా ట్రాఫిక్ రూల్స్ ను తెలుసుకోవాలని రవాణా శాఖ తరఫున కూడా అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. రోడ్డు భద్రత మాసోత్సవాలు, అందుకే హెల్మెట్లు ఇచ్చినారు ఇలా. దయచేసి మీ ప్రాణాలు రక్షించుకోవడమే కాదు, మీ తప్పిదం వల్ల, ఒకవేళ తాగి నడపడం వల్ల, లేదా తొందరలో రూళ్ళు నియామకాలను పాటించకపోవడం వల్ల ఎదుటి వారి ప్రాణం కూడా పోతా ఉంది, కుటుంబాలు రోడ్డున పడతా ఉన్నాయి. కాబట్టి దయచేసి బండి మీద ఎక్కినప్పుడు జాగ్రత్తగా నడపడము, తాగి నడపకుండా ఉండడము, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం ద్వారా మన ప్రాణం కూడా కాదు, ఎదుటి ప్రాణాన్ని కూడా రక్షించిన వాళ్ళమైతామనేటువంటి మాటని సందర్భంగా ప్రయత్నం చేస్తూ పాఠశాల స్థాయిలో తెలవాలని యూనిసెఫ్ వారితో ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో ఆర్టీసీ బాగా నడుస్తా ఉంది, మహిళలకు సంబంధించి ఉచిత రవాణా జరుగుతూ ఉంది, కొత్త బస్సులు కొంటా ఉన్నారు, మహిళా సంఘాలు బస్సులు ఇస్తా ఉన్నారని మొన్న ఏదో కొత్తగా వాళ్ళు వీళ్ళు మాట్లాడితే చెప్పినాం. ఇది ఆర్టీసీ కార్మికులకు సంబంధించి ఒక చిన్న, నా దగ్గర కూడా చాలా సందర్భాలు చెప్పిన, ఆర్టీసీ పరంగా ఒత్తిడి వస్తే ఆర్టీసీ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి, నియమ నిబంధనలు కలిగినటువంటి, కాకి బట్టలు వేసుకొని చట్టపరంగా అనేకమైనటువంటి ఒక ఓపికతో బస్సు నడుపుతూ ప్రయాణికులు చేర్చడమే కాక అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకునే ఆర్టీసీ కుటుంబ సభ్యులందరినీ కూడా భాగస్వామ్యం చేసి కార్గో సర్వీసులు కూడా, అంటే సామాను మీరు ఏదైనా పంపాలంటే సామాను తీసుకొచ్చుకునే వాళ్ళు ఆర్టీసీ మాజీ కార్మికులు కుటుంబ సభ్యులు. ఆ సామానును రవాణా చేసేది ఆర్టీసీ, ఆ లబ్ధిదారు కస్టమర్కి ఇచ్చేది మళ్ళీ రిటైర్డ్ ఎంప్లాయీస్ గా ఒక ప్లానింగ్ చేస్తా ఉన్నాం. ప్రయోగాత్మకంగా హైదరాబాద్ నడుస్తా ఉంది. ఎవరైనా ఆర్టీసీలో పనిచేసినటువంటి మాజీ కుటుంబ సభ్యులుండి ఈ కార్గో లోపల సేవ చేయాలనుకుంటే కూడా మీ సంబంధిత దగ్గర ఉన్న అధికారులను కలవండి. ఆర్టీసీతో ఉన్నటువంటి బంధం ఈ విధంగా కార్గో సేవలలో వినియోగించుకోవాలనే ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందని మనవి చేస్తూ మరొకసారి హుస్నాబాద్ ప్రజలందరికీ ధన్యవాదాలు, అభినందనలు. ఈ బస్ స్టాండ్ను వినియోగించుకొని ఇంకా అభివృద్ధిలోకి తీసుకొద్దాం. అన్ని రకాల బస్సుల్ని ఇక్కడ నుంచి మీరు ఏసీ బస్సుల హైదరాబాద్ పోవాలంటే కూడా పోవడానికి ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామనే మాట మనవి చేస్తూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు.